శైలకు అన్నదమ్ములకు ఇచ్చేసిన అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఇది శ్రావణ మాసం ఆఖరి రోజు అయినప్పటికీ శ్రీ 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 నాగార్పమ్మ తల్లి మూడవ వార్షికోత్సవం బోనాలు వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు ఇక్కడ ఇంటి బోనం సమర్పించడం జరుగుతుంది. రేపు పిరికిలంపాటి కండ్రిగలో ఒకటే గురువు వంద మంది కోలాట సభ్యులతోని, గురువు నేర్పిన వంద మంది కోలాట సభ్యులతోని జై ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో నాగార్పమ్మ తల్లి పేరు మీద పిరికిలపాటి కండ్రిగలో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కోలాటము, సాయంత్రం నాలుగు గంటలకు అమ్మవారి బోనం సమర్పణ. హైదరాబాద్ నుంచి విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర జోగిని సంఘం అధ్యక్షురాలైనటువంటి రాజేశ్వరమ్మ అఖిలమ్మ గారు ప్రత్యేక ధన్యవాదాలు. వారి విజృంభణ రేపు ఉంటుంది పిరికిలపాటి కండ్రిగలో. దయచేసి ఈ గ్రామస్తులకు ఒక చిన్న వినపం, కోలాటం సభ్యులు ఈ బృందం ఈ ఏరియా వాళ్ళు అయినప్పటికీ మధ్యలో సివిల్ డ్రెస్ వాళ్ళు ఎవ్వరు కూడా ఇన్వాల్వ్ కావద్దు, అది అది అని మాతో మాట్లాడద్దు. దయచేసి కోలాటం వాళ్ళు నిష్టగా వేస్తామని వారందరూ వారి అమ్మవారి సేవకు వచ్చినందుకు వారిని సంతోషంగా పంపించాలి కాబట్టి వారిని ఆడుకొని కుశాలంగా మమ్మల్ని పిలిచినందుకు మా వెంకటయ్య గురువు గారు వెంకటయ్య కళా సంస్థ నుంచి వచ్చారు రజనమ్మ గారికి, అదేవిధంగా ఈ యొక్క ఊరు కోలాట బృంద సభ్యులందరికీ కూడా గత నెల నుంచి మమ్మల్ని ఆదరించి ఆదరిస్తున్నటువంటి కోలాట బృంద సభ్యులు చంద్రబాబు కాలనీ అక్క చెల్లెలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సివిల్ డ్రెస్ వాళ్ళు ఎవరు కూడా మాకు అది హలో మాకు అది మీకు ఇదని దయచేసి అందరు బయటకు ఉండాలి. గురువు నేను కోలాటం సభ్యులు మా చుట్టూ ఉండాలి. సివిల్ డ్రెస్ వాళ్ళు ఎవరు వచ్చినా మేము ఒప్పుకోము. దయచేసి ఇది పాండురంగ స్వామి అంటే నిష్ఠ, ఆ నిష్ఠతోని ఉంటారు కాబట్టి భజన ఇస్తుంటారు. ఇక్కడ బోనాలు ఉంటాయి కాబట్టి ఒక రెండు పాటలు పాడతాడు. తర్వాత వెంటనే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి స్వామి పాట అందరు కూడా వేస్తారు. సివిల్ డ్రెస్ వాళ్ళు దయచేసి డిస్టర్బ్ చేయొద్దు, దూరం జరగాలి వాళ్ళు కోలాటం వేసుకోనికి. ఇది యూత్ ఉంది Hyderabad Festivals అనే ఛానల్ మా సంస్థ. అదేవిధంగా విచ్చేసినటువంటి నాగార్పమ్మ డీజే ఈవెంట్స్, ఇది నాగార్పమ్మ తల్లి ఈవెంట్స్. కాకపోతే ఇన్ని రోజులు మేము ఊర్లో పరిచయం చేయలేదు. నాగార్పమ్మ డీజే ఈవెంట్స్ ఇది మా డీజే ఈవెంట్స్ తోనే సంతోషంగా జరుపుకుంటున్నాం కాబట్టి ఎవరు ఆటలు కలిగించొద్దని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. అన్నదమ్ములు అక్క చెల్లెలు చేతులు జోడించి మీ తమ్మునిగా వేడుకుంటున్నాను కోరుకుంటూ జై బోలో ఎల్లమ్మ తల్లికి, పాండురంగ స్వామికి, నాగార్పమ్మ తల్లికి, కోలాట బృందానికి.
గోపికా రమణ గోవిందో జై.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
హలో హలో hello హలో.
జై గోపికా రమణ గోవిందో. జై అమ్మ నాగార్పమ్మకి జై గోపికా రమణ గోవిందో.
హలో హలో
ఎక్కాడున్నాడో రంగయ్య ఎడానున్నాడో, ఆ ఎక్కాడున్నాడో రంగయ్య ఎడానున్నాడో, ఎక్కాడున్నాడో ఎడానున్నాడో. చంద్రభాగ తేరమట పండారి చేత్రమట, ఆ చంద్రభాగ తేరమట పండారి చేత్రమట, బంగారు విటిక పైన శృంగారుడై నెలసెనట. చూడమా, ఆ ఎక్కాడున్నాడో రంగయ్య ఎడానున్నాడో, రంగయ్య ఎడానున్నాడో, ఎక్కాడున్నాడో ఎడానున్నాడో, ఆ ఎక్కాడున్నాడో రంగయ్య ఎడానున్నాడో. బలే సక్కుబాయి కొరకునట సమమున నిలచెనట, ఆ సక్కుబాయి కొరకునట స్తంభమున నిలచెనట, సక్కుబాయి కొరకునట మోక్ష పదములిచేనట. ఆ ఎక్కాడున్నాడో రంగయ్య వెడానున్నాడో, పడమా ఎక్కాడున్నాడో ఎడానున్నాడో, ఆ ఎక్కాడున్నాడో రంగయ్య వెడానున్నాడో, ఆ అడవిలన్నీ తిరిగి తిరిగి హావేశమతికి మాయే. ఆ అడవిలన్నీ తిరిగి తిరిగి ఆవేశమతికి మాయే. ఆహావేశమతికి మాయే. ఆ ఎక్కడున్నాడో రంగయ్య ఎడానున్నాడో, చుట్టూ ప్రహారములో వెతైన గోపురములో, ఆ చుట్టూ ప్రహారములో వెతైన గోపురములో మెరుపు మెరవ శిఖరముపై శృంగారుడై నెలసెనట. ఎక్కాడు ఆ ఎక్కాడున్నాడో రంగయ్య ఎడానున్నాడో, అవల బాలుడనవే నన్ను అయోధ్య రాముడనవే. అవల బాలుడనవే ఓయమ్మ నన్ను అయోధ్య రాముడనవే. పలు వచ్చి పువ్వ పెట్టవే ఓయమ్మ నాకు పంచపుండు తెచ్చి తీయవే. పలు వచ్చి పువ్వ పెట్టవే ఓయమ్మ నాకు పంచపుండు తెచ్చి తీయవే. పలు వచ్చి పువ్వ పెట్టవే ఓయమ్మ నాకు పంచపుండు తెచ్చి తీయవే. లాలి పోసి బుద్ధగించవే ఓయమ్మ నాకు జోలాల పాట పాడవే. జై జై విఠల మహారంగా.